రాయలసీమ శతాబ్దాల కరువుకు శాశ్వత చిరునామాగా ఉన్న రోజుల్లో ముఠా కక్షలకు పెత్తందారి పోకడలకు నిలయంగా అడుగడుగున వెనుకబాటుతనం ప్రతి పల్లెలో పేదరికం అలుకున్నటువంటి రాయలసీమ బీడు బారిన భూములకు నీవా ద్వారా నీళ్లిచ్చి బంగారు పంటలు పండించే భూములుగా మారుస్తున్నటువంటి నాయకుడు వర్షాకాలంలో సైతం చుక్క నీరెరుగని అనంత చెరువులకు ఎండాకాలంలో నీళ్లుండేలా ఇస్తున్నటువంటి నాయకుడు పంట నష్ట పరిహారాన్ని రైతులకు ఇన్సూరెన్స్ ని పరిచయం చేసినటువంటి నాయకుడు రైతు కళ్ళల్లో ధైన్యం ఒకప్పుడైతే మీసం మెలేసే సౌర్యంగా ధైర్యాన్ని ఇచ్చినటువంటి నాయకుడు ఒకప్పుడు ఎడారి అంటే నేడు రాయలసీమ అన్నటువంటి నాయకుడు పరిశ్రమలు ఒకప్పుడు బాబాయ్ అంటే ఇప్పుడు బాబున్నాడు అంటూ వస్తున్న పరిశ్రమలు కత్తులు పట్టిన చేతులకు కంప్యూటర్లు ఇచ్చినటువంటి నాయకుడు రాయలసీమ ప్రజల భవిష్యత్తుకు ఆశా జ్యోతి సీమ ప్రజల ఏకైక ఆశా దీపం రాయలసీమకు జలహారతి పట్టినటువంటి నాయకుడు మీ పేరు తలవని ఊరు లేదు మీ పేరు తలవని గడప ఈ సీమలో లేదు మా తలరాతలు మార్చడానికి వచ్చిన ఓ నాయకుడా శ్రీ చంద్రబాబు నాయుడు వచ్చి ఈ సభా ప్రాంగణాన్ని ఉద్దేశించాల్సి ప్రసంగించాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం దయచేసి ఆ కింద వాళ్ళు కూడా పైన వాళ్ళు కిందకు దిగాల్సిందిగా కోరుతున్నాం ఏం తమిళ్లో హుషారుగా ఉన్నారా హుషారుగా ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టి హుషారుగా ఉన్నామని చెప్పండి సెబాష్ గౌరవనీయులు జనసేన అధ్యక్షులు నాకు అత్యంత మిత్రులు పవర్ స్టార్ అదేవిధంగా రాజకీయాల్లో ప్రజల కోసం అలు పెరగని పోరాటాలు చేస్తూ నేను చేసే అన్ని మంచి పనులకు సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు మిత్రులు మాధవ్ గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి వేదికపైనున్న కేంద్ర మంత్రులు రాష్ట మంత్రులు ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు తరలి వచ్చిన మీ అందరికీ అభినందనలు పదైదు నెలల పాలనపై కూటమి నిర్వహిస్తున్న తొలి సభ అదరగొట్టింది అవునా కాదా అని అడుగుతున్నా మంచి ఎండా మా ఆడబిడ్డలు చూస్తున్నా మీ ఉత్సాహం చూస్తే మేమందరం మీకు రుణపడున్నామని మరొక్కసారి తెలియజేస్తున్నాం